గణేష్ చతుర్థి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ మనం ప్రతినిత్యం ఆ గణనాథుని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ గణేష్ ఉత్సవాలు ఇంత వైభవంగా జరగడానికి ఒక చారిత్రక కారణం ఉంది. పశ్చిమ భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం భాగ ఉద్యమంలో భాగంగా ప్రజలను ఏకం చేసేందుకు బాలగంగాధర్ తిలక్ పద్దెనిమిది వందల తొంభై మూడులో గణేష చతుర్థి వేడుకలను నిర్వహించారు. ప్రజలందరూ కలిసి జరుపుకునే ఓ సామాజిక ఉత్సవంగా మార్చారు. మతపరమైన వేడుకలను ప్రజలందరూ కలిసి జరుపుకునే ఓ సామాజిక ఉత్సవంగా మార్చారు. కలిసి నిర్వహించడం ద్వారా వారికి ఏకత్వం, దేశభక్తిని గుర్తు చేశారు. ఆంగ్లేయులు రాజకీయ సమావేశాలు నిషేధించడంతో ఈ ఉత్సవాల ద్వారా జాతీయవాద ప్రసంగాలతో తిలక్ స్వాతంత్ర స్ఫూర్తిని నింపారు. మొదట ఈ ఉత్సవాలు బొంబాయి మహానగరంలో ప్రారంభమయ్యాయి. నెమ్మదిగా నెమ్మదిగా అవి విస్తరిస్తూ నేడు ప్రపంచవ్యాప్తంగా ఈ గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ భాగ్యనగరలో చాలా వైభవోపేతంగా జరుగుతూ కనులకు చూడముచ్చటగా వివిధ ఆకారాల్లో గణపతులు కొలువుదీరుతున్నారు. ఫీటు గణపతి నుండి ఎనభై తొంభై ఫీట్ల గణపతుల వరకు మనం దర్శించవచ్చు. ఇక నిమజ్జన ఉత్సవం అటు బొంబాయిలో సాగర తీరంలో, ఇటు హైదరాబాదులో హుస్సేన్ సాగర్ తీరంలో మహాద్భుతంగా జరుగుతుంటాయి. ఇలాంటి పండుగలు జాతి సమైక్యానికి, సనాతన ధర్మ పరివ్యాప్తికి, హిందూ బంధువుల్లో ఒక ఐక్యతా సూత్రానికి ప్రతీకగా నిలిచే ఈ గణపతి ఉత్సవాన్ని మనం చేద్దాం, అందరితో కలిసి పాల్గొందాం. సనాతన ధర్మాన్ని పరివ్యాప్తం చేస్తూ భావితరానికి అందించే ప్రయత్నం చేద్దాం. చిన్నారులకు కూడా గణపతి తత్వాన్ని, ప్రకృతి ఆరాధనను గూర్చి తెలియచేయండి. పత్రుల్లో కల ఆయుర్వేద మూలాలను తెలియచేయండి. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. శుభం.